శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. శ్రీకృష్ణాయదుభూషణా నరసఖా శృంగారరత్నాకరా లోకద్రోహి నరేంద్ర వంశదహనా లోకేశ్వరా దేవతానీక బ్రాహ్మణ గోగనార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. మహాభారతం అందించినటువంటి మహోత్కృష్టమైనటువంటి ఫలాలు రెండు. ఒకటి భగవద్గీత, రెండవది భీష్మగీత. ఈ భీష్మగీతకి విష్ణు సహస్రనామ స్తోత్రం అని చెప్పి వేరొక పేరు కూడా ఉంది. ఈ రెండు కూడా ఒకటే ఉద్దేశంతో వచ్చాయి. పరమేశ్వరుని మించినటువంటి ధర్మం ఇంకేదీ లేదు అని చెప్పి ఈ రెండు కూడా ఉద్బోధించాయి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చిట్ట చివరగా భగవద్గీత చెప్తుంది. చెబితే విష్ణు సహస్రనామం యస్య స్మరణమాత్రేన జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే అని చెప్తుంది. ఈ రెండూ కూడా ఒకటే ఉద్దేశం, భగవంతుణ్ణి చేరుకోవడమే. భగవంతుణ్ణి మించినటువంటి ధర్మం మరొకటి లేదనే చెప్తున్నాయి రెండు కూడా. ఒకటి సాక్షాత్తు కృష్ణ పరమాత్మే ఉపదేశించినటువంటిది. ఒకటి మహాభక్తుడు మహా మహాభాగవతోత్తముడైనటువంటి భీష్మ పితామహుడు ఉపదేశించినటువంటిది. రెండు కూడా. ఒకటి సామాన్య మానవులకు ప్రతీక అయినటువంటి అర్జునుడికి ఉపదేశించాడు. సంసార బంధనాల్లో చిక్కుకున్నటువంటి సామాన్య మానవుడు ఎలా ఉంటాడు, ఎలా ప్రవర్తించాడో అర్జునుడు ఎలా ప్రవర్తించాడు. మమత మమత బంధాలతో చిక్కుకున్నటువంటి వాడు. కానీ భీష్ముడు ధర్మనిష్ఠాగరిష్ఠుడైనటువంటి ధర్మరాజుకు ఉపదేశించాడు విష్ణు సహస్రనామం. ఒకటి భీష్మ పర్వం నుంచి ఉద్భవించింది భగవద్గీత, అనుశాసక పర్వం నుంచి వచ్చినటువంటిది భీష్మగీత. సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ప్రతి ఒక్కటి ఒక మంత్రమే. ఎంచేతనంటే అవి సామాన్య మానవుడి యొక్క నోట్లో వ్యక్తం వ్యక్తం చేసినటువంటివి కావు. ఋషులు, మహర్షులు నిరంతరం బ్రహ్మచింతనతో కాలం గడిపేటువంటి మహర్షులు భగవంతుణ్ణి ప్రార్థించి, భగవంతుణ్ణి ధ్యానించి, వాళ్ళ వాళ్ళకి ఎలా కనిపించాడో ఆ భగవంతుడు ఆయా రూపాల్ని వాళ్ళు దర్శనం చేసి వాళ్ళు కీర్తించారు భగవంతుణ్ణి. అనేక విధాలుగా కీర్తించారు. ఆ కీర్తనల్లో ప్రముఖమైనటువంటి నామాలను తీసుకొని వాళ్ళు దర్శించేటువంటి విషయాలని ఆయన తీసుకొని వ్యాస భగవానుడు వెయ్యి నామాలు కూర్చాడు దగ్గర కూర్చి, అంచేతనే ఇవి యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః అంటారు. ఇవి విష్ణు సహస్రనామాలు ప్రతీది కూడా గౌణములు. గౌణములు అంటే గుణ ప్రాధాన్యత కలిగినటువంటివి, సామాన్య మానవుడు పెట్టుకునేటువంటి పేర్లు కావు ఆయనకి. ఆయన యొక్క పేరు ప్రతీదీ కూడా ఆయన గుణాన్ని, ఆయన యొక్క స్వభావాన్ని వ్యక్తం చేస్తుంది. అంచేతనే విష్ణు సహస్రనామం అంత విశిష్టమైనటువంటిది. విష్ణు సహస్రనామాలు భగవంతుణ్ణి చేరుకోవడానికి అత్యంతమైనటువంటి సులభమైనటువంటి మార్గం ఇది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామాలు లోకంలో ఆవిర్భవించడానికి ఒక మహత్తరమైనటువంటి సంఘటన జరిగింది. మామూలుగా ఇతర దేవతానామాలకు కూడా ఉంటాయి సహస్రనామాలు, కానీ విష్ణు సహస్రనామం ఒక విశేషంగా ఆవిర్భవించింది లోకంలో. అంపశయ్య మీద ఉన్నాడు భీష్మాచార్యులు వారు. ఆయనకి భగవద్ దర్శనం కావాలని, ఆ విష్ణు దర్శనం కావాలని కోరుకుంటున్నాడు ఆయన. యుద్ధం అంతా అయిపోయింది, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాడు ధర్మరాజు, ధర్మనిష్ఠా గరిష్ఠుడైన ఆయనకి భగవంతుణ్ణి గురించి తెలుసుకోవాలనేటువంటి కోరిక కలిగింది ఆయనకి. కృష్ణ పరమాత్మ వచ్చి, ధర్మరాజా మనం భీష్ముణ్ణి చూద్దాం పదా అన్నాడు. చూడండి ఎంత విశేషంగా వచ్చిందో ఆయనకి.
కృష్ణ దర్శనం కావాలన్న కోరిక భీష్ముడిలో కలిగించింది ఆయనే. ఆ విష్ణువు యొక్క స్వభావాదుల్ని తెలుసుకోవాలనేటువంటి కోరిక కలిగించింది ఆయనే. తీసుకొని వెళ్ళాడు ఆయన. ఆ సంఘటన అక్కడికి వెళ్ళిన తర్వాత భీష్ముడు ధర్మనిష్ఠా గరిష్ఠుడైనటువంటి ధర్మరాజుకి ఈ విష్ణు సహస్రనామాలను చెప్పాడు, స్తోత్రించాడు. పృచ్ఛకుడు ఆయనే, అంటే అడిగినవాడు. నేను తెలుసుకోవాలనేటువంటి కోరిక నాకుందయ్యా అన్నాడు ధర్మరాజు. చెప్తున్నవాడు ఆయనే. భీష్ముడి యొక్క మనస్సులో ఆ విష్ణువు యొక్క స్వరూపాన్ని కనిపింపచేసి ఆ స్వభావాదుల్ని చెప్పగలిగేటువంటి ఆ ఆ స్థితిలో కూడా చెప్పగలిగేటువంటి స్థితిని తీసుకొచ్చి శక్తిని కలిగించి చెప్పించాడు. తాను విన్నాడు. కథకుడు, పృచ్ఛకుడు, శ్రోత మూడు కృష్ణ పరమాత్మే. అందుకు ఆ విష్ణు సహస్రనామాలకి అంత విశేషమైనటువంటి ఖ్యాతి కలిగింది లోకంలో. భీష్మాచార్యుల వారు అడుగుతున్నారు చూడండి, మన గురించి అడిగిన ప్రశ్నలు ఆయన లోకం కోసం ఉద్భవించింది అది విష్ణు సహస్రనామం. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం అన్నారు. స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్ అన్నాడు. తాతగారు, నాకు ఎప్పటి నుంచో నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, నాకు ఆ సందేహాలను తీర్చవలసింది అని చెప్పి ప్రార్థించాడు. ఈ ఆరు ప్రశ్నలు కూడా పరమాత్మను తెలుసుకోవాలనేటువంటి కోరిక, ఆ కోరికతోనే ప్రశ్నిస్తున్నాడు ఆయన. కిమేకం దైవతంలోకే, ఆరు ప్రశ్నలు వేశాడు ఆయన. కిమేకం దైవతంలోకే అన్నాడు. అసలు ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో ఒకే ఒక దైవం ఎవరు? కింవాప్యేకం పరాయణం, సమస్త జీవులకి కూడా ఎవరు శరణాగతుడు అన్నాడు.
స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. అందులో రెండు ప్రశ్నలు ఉన్నాయి. స్తువంతః కం ప్రాప్నుయుర్మానవా శుభం ఒకటి, కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం అని రెండో ప్రశ్న. మొత్తం నాలుగు ప్రశ్నలు వేశారు ఇప్పటికీ. స్తువంతః కం ప్రాప్నుయుర్మానవా శుభం, సమస్త మానవులు కూడా ఎవరిని స్తోత్రం చేయగా, ఎవరిని ప్రార్థిస్తే శుభాలను పొందుతారు. కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం, ఎవరిని అర్చిస్తే సమస్త మానవులకి కూడా శుభాలు కలుగుతాయా అన్నాడు. కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్ అన్నాడు. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః అన్నాడు. తాతగారు ఇంకో ప్రశ్న, కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః, సమస్త ధర్మములు కంటే విశిష్టమైనటువంటి ధర్మం ఏది అన్నాడు. కిం జపన్ ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్, ఎవరిని జపిస్తే, ఎవరిని ప్రార్థిస్తే సమస్త ప్రాణులకి, సమస్త జీవులకి కూడా ఈ జన్మ సంసార బంధనాల నుంచి తొలగిపోతారో నాకు చెప్పవలసింది అని అన్నాడు. మొత్తం ఆరు ప్రశ్నలు వేశాడు. భీష్మ ఉవాచ అని ఉంటుంది దాంట్లో చూడండి. తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు భీష్ముడు, ఒక్కొక్క ప్రశ్నకి సమాధానాలు చెప్తున్నాడు. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాంచ మంగళం దైవతం దేవతానాంచ భూతానాం యోవ్యయః పితా అన్నాడు. ఈ లోకంలో పవిత్రతకి మారుపేరు ఏది? పవిత్రాణాం పవిత్రం యో మంగళానాంచ మంగళం, సమస్తమునకు కూడా శుభప్రదమైనటువంటి వాడు ఎవడు? ఎవడో దైవతం దేవతానాంచ భూతానాం యో వ్యయః పితా, సమస్త భూతములకు కూడా ఆయనే దైవం, ఆయనే దిక్కు. ఎవ ఎవరో ఆయన, ఆ విష్ణువే ఒకే ఒక దైవం అని చెప్పాడు. ఇక రెండవ ప్రశ్న ఏంటి వేశాడు భీష్ముడు. కిం వాప్యేకం పరాయణం, ఎవరు శరణాగతుడు, సమస్త జీవరాశికి కూడా ఎవరు దిక్కు అని అడిగాడు. అంటే చెప్తున్నాడు అప్పుడు, పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం అన్నాడు. సమస్త లోకానికి కూడా గొప్ప వెలుగునిచ్చినటువంటి వాడు పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః, అసలు తపస్సు ఆయనే, తపో తపోరూపుడు ఆయనే.
పరమం పరమం యో మహద్బ్రహ్మ, సమస్తమునందు కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు ఆయనే. ఎవరో ఆయనే ఈ లోకాలన్నిటికీ కూడా దిక్కయ్యా అన్నాడు. సమస్త జీవరాశికి ఆయనే దిక్కు, ఆ మహావిష్ణువే దిక్కు అన్నాడు. ఇక మూడవ ప్రశ్న, స్తువంతః కం ప్రాప్నుయుర్మానవా శుభం అన్నారు. ఎవరిని స్తుతిస్తే సమస్త మానవులకి కూడా శుభం కలుగుతుందో అన్నాడు. అది కదా ప్రశ్నించాడు. అప్పుడు చెప్తున్నాడు ఆయన, జగత్ప్రభుం దేవదేవం జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థిత అన్నాడు. జగత్ప్రభు, సమస్త జగత్తుకి ఆయనే నాథుడు, దేవతలకు కూడా ఆయనే దేవుడు, దేవదేవుడు. అనంతం పురుషోత్తమం, ఎవరు అనంతుడో, ఎవడు పురుషోత్తముడో ఆయనని స్తువన్నామ సహస్రేణ, ఈ సహస్రనామాలతో తప్పనిసరిగా పురుష సతత ఉత్థిత, ప్రతివాడు కూడా జాగరూకుడై ఆయనని స్తుతించవలసింది అన్నాడు. స్తుతిస్తేనే శుభాన్ని పొందుతాడు అన్నాడు. సతతోత్థిత అంటే నిత్యము కూడా జాగరూకుడై ప్రార్థన చేయాలి. విష్ణు సహస్రనామం యస్య స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ అని చెప్తుంది. ఎవరిని స్మరించినంత మాత్రం చేత ఈ మానవాళికి సంసార బంధనాలు తొలగిపోతాయో అన్నారు. అంటే స్మరించినంత మాత్రం చేత సంసార బంధనాలు తొలగిపోతే అందరూ విష్ణువుని స్మరిస్తున్నారు, అందరూ ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు చదువుతున్నారు, వీళ్ళందరికీ కూడా సంసార బంధనాలు తొలగిపోతున్నాయా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. కానీ ఇంకక్కడ చాలా జాగ్రత్తగా ఒక విషయాన్ని చెప్తున్నాడు. పురుష స యస్య స్మరణ మాత్రేన స్తువన్నామ సహస్రేన పురుష సతతోత్థిత. ఈ నామ సహస్రాన్ని పురుషుడైనటువంటి పురుషులు, అంటే పురుషులు అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే సతతోత్థిత జాగరూకుడై చదవాలి, దాన్ని స్మరణ చేయాలి. జాగరూకుడు అంటే అర్థం ఏమిటి? మనస్సులో ఆ భావం నిలవాలి, మనస్సులో ఆ భావం నిలవాలి, ఆ హృదయంలో ఆ ఏ నామాన్ని చదువుతున్నాడో ఆ నామం తాలూకా అర్థం ఏది చెప్తుందో ఆ రూపంతా ఆ రూపాన్ని హృదయంలో నిలుపుకోవాలి. నోటితో నామాన్ని చెప్పాలి. భావం మనస్సులో నిండి ఉండాలి, హృదయంలో ఆ రూపం ధ్యానించాలి, నోటితో ఆ నామాన్ని చెప్పాలి. అలా చెప్పడాన్నే సతత ఉత్థిత, జాగరూకుడై చెప్పడం అంటే. అంతేగాని ఎక్కడో ఆలోచిస్తూ ఆ విష్ణు సహస్రనామాలు చదివేమంటే మాకు కూడా అవి ఆ ఫలితం ఏమీ రాలే రాలేదు అంటే అలా ఏం విష్ణు ఆ ఋషి ఏం చెప్పలేదు.
ఎలా చదవాలో కూడా ఆయనే చెప్తున్నాడు. స్తువన్న భీష్మాచార్యులు వారు చెప్తున్నాడు, స్తువన్నామ సహస్రైన పురుష సతతోత్థిత. అంచేతనే అర్థం తెలిసి చదివితే మీకు ఆ భావం మనస్సులో పట్టుకుంటుంది, ఆ రూపం మనకి కనిపిస్తుంది. ఆ నామాలన్నీ కూడా కేవలం ఎవరో పెట్టింది కాదు. సామాన్యులైతే ఆ తల్లిదండ్రులు వాడికి ఒక పేరు పెడతారు, ఆ పేరుతో వాడు ఉంటాడు. పేరు పేరైతే సత్యారావు, కానీ వాడు చెప్తున్నవన్నీ అబద్ధాలే. అలా ఉండదు ఆయనకి. విష్ణు సహస్రనామంలో ఏ నామం చెప్పినా మీరు ఏ ఏ నామాన్ని తీసుకోండి, ఆ నామం తాలూకా అర్థాన్ని భావాన్ని స్పష్టంగా మీరు హృదయంలో నిలుపుకోండి. అది ఆ విష్ణువుకి సరిపడుతుంది. ఆ విష్ణువు యొక్క గుణగణాల్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. ఆ లక్షణాలనే ఆయన కలిగి ఉంటారు. లేకపోతే ఇన్ని నామాలు ఆయనకు అవసరం లేదు కదా. ఆయనకి నామాలే నామంతోనే సంబంధం లేదు, నామరూ నామరూపాలతో ఆయనకు సంబంధం లేదు. మరి ఇన్ని నామాలతో ప్రయోజనం ఏమిటి అంటే భగవంతుణ్ణి కీర్తించడానికి అసలు ఈ విష్ణు సహస్రనామమే చాలదు. సహస్రము అంటే అనంతం అని అర్థం. అందులో మనం కొన్ని చదువుకోవడానికి వ్యాస భగవానుడు నూట ఎనిమిది శ్లోకాలలో మనకి వెయ్యి నామాలను మనకి అందించాడు ఆయన. లక్ష శ్లోక పరిమితం అది. భా భారతం లక్ష శ్లోకాలతో నిండి ఉంది. అందులో విష్ణు సహస్రనామం నూట ఎనిమిది శ్లోకాలతో అందించాడు ఆయన. నిత్యం నిత్యం కూడా మనం దాన్ని ధ్యానం చేస్తూ జపం చేసుకోవచ్చు కూడా. అంత సూక్ష్మంగా మనకు అందించాడు. వేదాల యొక్క సారం అంతా కూడా దాంట్లో ఇమిడ్చాడు. అటు భగవద్గీత, ఇటు విష్ణు భీష్మగీత రెండు కూడా అలాంటివే. ఇక నాలుగవ ప్రశ్న వేశాడు, కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం అని. ఎవరిని అర్చిస్తే సమస్త మానవులకి కూడా శుభం కలుగుతుంది అన్నాడు. దానికి సమాధానం చెప్తున్నాడు. ఎవరిని అర్చిస్తే కదా అన్నాడు. తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యంశ్చ యజమానస్తమేవ చ అన్నాడు. తమేవ చార్చయన్నిత్యం, అతనినే అర్చించాలి. ఎవరిని? ఆ మహావిష్ణువుని. ధ్యాయన్ భక్తియా పురుషమవ్యయం, అక్కడ కూడా చెప్తున్నాడు భక్తియా, భక్తి చేతనే పురుషోత్తముడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ విష్ణువుని భక్తితో అర్చన చేయాలి, భక్తితో స్తోత్రం చేయాలి. భక్తి అంటే ఇందాక చెప్పాను మీకు, మనస్సులో ఆ భావం నిలిచి ఏ రూపాన్నైతే నువ్వు వర్ణన చేస్తున్నావో ఆ రూపం నీ హృదయంలో నిల్చుకొని నిలుపుకొని నోటితో ఆ నామాన్ని చెప్పాలి.
దానిని భక్తి. కాబట్టి భక్త్యా పురుషమవ్యయం, అవ్యయుడు ఆయనే, అసలు నాశనరహితుడు ఆయనే. అన్నీ పడిపోతాయి, కానీ చిట్ట చివరికి ఆయన ఒక్కడే ఉంటాడు. ఆయన భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యం చ యజమానస్తమేవ చ. ఆయననే ధ్యానించాలి, ఆయననే స్తోత్రం చేయాలి, ఆయననే ఆయనకే నమస్కారం చేయాలి, ఆయన గురించే యజ్ఞయాగాదులు చేయాలి. ఇక ఐదవ ప్రశ్న వేస్తున్నాడు. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః. తాత, నాకు మరొక ధర్మ మరొక సంశయం కలుగుతుంది. భవతః పరమో మతః కో ధర్మః సర్వధర్మాణం. నీ ఉద్దేశంలో ధర్మములు అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ధర్మం ఏది అన్నాడు. దానికి చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు, అనాది నిధనం విష్ణు సర్వలోక మహేశ్వరం అన్నాడు. నాయన, అనాది నిధనం విష్ణు, విష్ణు ఆయన అనాది నిధనుడు. నిధనం అంటే మరణం, ఆది అంతములు లేనటువంటి వాడైన విష్ణు సర్వలోక మహేశ్వరం, సమస్త లోకాలకి కూడా ఆయనే దిక్కు. ఆయనని ప్రార్థన ప్రార్థించడమే, ఆయనని శరణు వేడడమే ఉత్తమమైనటువంటి ధర్మం అన్నాడు. ఇంకా ఆరవ ప్రశ్న, కిం జపన్ ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్ అన్నాడు. ఎవరిని ధ్యానం చేస్తే, ఎవరిని జపిస్తే ఈ సమస్త ప్రాణులకి కూడా సంసార బంధనాలు తొలగిపోతాయి అన్నాడు. దానికి చెప్తున్నాడు, లోకాధ్యక్షం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాది గోభవేత్. లోకాధ్యక్షుడైనటువంటి సమస్త లోకములకు జగన్నాథుడైనటువంటి ఆయనే, ఆ మహావిష్ణువునే స్తువన్ నిత్యం, నిత్యము కూడా ప్రార్థన చేస్తే, స్తోత్రం చేస్తే సమస్త దుఃఖములు కూడా పోతాయ్యా ధర్మరాజా అని చెప్పి ఆరు ప్రశ్నలకి ఆరు సమాధానాలు కూడా సమస్తము కూడా విష్ణువునే ప్రార్థన చేయండి, విష్ణువుని మించినటువంటి ధర్మం ఇంకొకటి లేదు అని చెప్పి అన్ని ప్రశ్నలకి సమాధానాన్ని స్పష్టంగా తెలియజేశారు. అలాంటి ఉత్తమోత్తమమైనటువంటి విష్ణు సహస్రనామాల్ని తీసుకొని ప్రతి నామానికి అర్థాన్ని, దాని యొక్క తాత్పర్యాన్ని కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. నాకు భగవంతుడు నాకు ఇచ్చినంత మేరకు, నా నా బుద్ధికి తోచినంత మేరకు తెలియజేసేటువంటి ప్రయత్నం ఆ పరమేశ్వరుడు నాకు ఆ సంకల్పం కల్పించి కల్పించాడు.
ఆయన పలికించినంత మేరకు నేను చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా ఆదరణ చేసి నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ స్వస్తి.